ఆదాయం వచ్చినా ఆదాయం వచ్చినా, ప్రమాదం వచ్చినా ప్రమోదం కలిగినా, ఏది జరిగినా దేవునిని స్తుతించాలి. అది మనం నేర్చుకోవాలి. ఏ స్థితికైనా ఆయన సరిపోయినవాడు. ఒకరోజు అన్ని పరిస్థితుల్లో దేవుని మనం స్తుతించాలి అని చెబుతుంటే వాక్యం విని ఒక తండ్రి గారు ముందుకొచ్చాడంట. పాస్టర్ గారు వందనాలండి, ఈరోజు మా ఇంట్లో స్తుతి కూడిక పెట్టాలండి అన్నాడంట. అలాగే అండి, తప్పకుండా పెడదాం, ఏంటండి సందర్భం అన్నారంట. అంటే మా అమ్మాయి టెన్త్ క్లాస్ తప్పిందండి అన్నాడంట. ఏమన్నాడు? వెంటనే పాస్టర్ గారికి ఏంటి ఈయన పొరపాటు చెప్తున్నాడా ఏంటి, మళ్ళీ చెప్పండి అన్నాడంట. అదే అండి, మా అమ్మాయి టెన్త్ క్లాస్ తప్పింది, అందుకే స్తుతికూటం పెడదాం అనుకుంటున్నాను అన్నాడంట. తప్పితే స్తుతికూటం ఏంటండి అని అంటే వెంటనే నేను అన్నాడంట, ఇప్పుడే కదండి మీరు వాక్యం చెప్పారు, ఏమని? అన్ని సమయాల్లో దేవునికి స్తుతి చెల్లించాలని. కాబట్టి సంఘాన్ని అందరినీ పిలిచి భోజనాలు పెట్టి స్తుతికూటం ఏర్పాటు చేస్తే ఆ మీటింగ్లో ఈయన సాక్ష్యాన్ని, ఆ పదో తరగతి తప్పిన అమ్మాయి చేసే పరిచర్యను చూసి ఆ మీటింగ్కి వచ్చిన ఒక అతిథి అప్పుడే ఫిక్స్ అయ్యాడంట, తప్పకుండా ఈ అమ్మాయిని నా ఇంటి కోడలుగా చేసుకోవాలి అని. ఒక ఐదు ఒక ఐదు ఆరేళ్ల తర్వాత ఈ టెన్త్ క్లాస్ తప్పిన అమ్మాయి, తర్వాత పాస్ అయిందిలేండి, ఈ తప్పిన అమ్మాయి ఆ వచ్చిన ఆయన ఇంటి కోడలైంది. అతను కలెక్టర్. ఎవరి భార్య అయింది? పునాది ఎక్కడ పడింది? స్తుతికూటంలో. కాబట్టి దేవునిని స్తుతించుట అనేది చాలా గొప్ప సంగతి. మేలు జరిగినప్పుడు స్తుతించడం గొప్ప కాదు, నష్టం జరిగినప్పుడు స్తుతించడం గొప్ప. అది క్రైస్తవ జీవితం మనకు నేర్పించేది. చిన్నప్పుడు సండే స్కూల్లో ఒక కథ విన్నాను నేను, వాస్తవమేది. స్కాట్లాండ్ దేశంలో ఒక రాజు ఉన్నాడు. ఆయన వేటకు బయలుదేరాడు. అతను పెద్ద భక్తిపరుడేం కాదు, కానీ అతని అతని దగ్గరున్న మంత్రి గారు మాత్రం చాలా భక్తిపరుడు. ఆ మంత్రి గారిని తీసుకొని, సైనికుల్ని తీసుకొని అడవిలో వేటకు బయలుదేరాడు. ఆ మంత్రి గారికి ఒక అలవాటు ఉందంట. ఏంటి అలవాటు అంటే, ఏది జరిగినా ప్రైజ్ the lord అంటాడంట, దేవునికి స్తోత్రం అంటాడంట. వెంటనే మంత్రి గారు, మనం ఆ అడవికి వెళ్తున్నాం వేటాడడానికి, మీరు కూడా మాతో రావాలి అంటే ప్రైజ్ the lord, అలాగండి వస్తాను అన్నాడంట. వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత రథం దిగుతూ ఉండగా మంత్రి గారు దిగండి అని అంట. దిగిన తర్వాత ప్రైజ్ the lord అన్నాడంట, దేవునికి స్తోత్రం అని అన్నాడు. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈయన వేట ఆడదామని బాణం తీసి విల్లుకి ఎక్కిపెట్టి కొడుతూ ఉండగా ఆ తీసిన బాణం పదునుగా ఉండి ఈయన వేలికే తగిలి రక్తం కారుతుంది. రక్తం కారుతూ ఉంటే గాయం చూసి ప్రైజ్ the lord అన్నాడంట. ఎవరికి? యువరాజును చూసి మంత్రి గారు ప్రైజ్ the lord అన్నాడు. మనకు దెబ్బ తగిలితే పక్కనోడు దేవుడికి స్తోత్రం అంటే మనకి ఎట్లుంటుంది? వెర్రి కోపం రాదు. వెంటనే రాజు అన్నాడంట, వీడిని తీసుకొని వెళ్ళి గుంటలో పడేయండి అన్నాడంట. మంత్రి గారు వెంటనే ప్రైజ్ the lord అన్నాడంట. అప్పుడు ఆయన కొంచెం ఆలోచన కలిగింది, అరే నాకు రక్తం కారేటప్పుడు దేవుడికి స్తోత్రం అన్నాడు, గుంటలో పడేయమన్నప్పుడు దేవుడికి స్తోత్రం అన్నాడు అని పడేసి మొత్తానికి ఆయన గుంటలో పడేసి గుంటలో పడి కూడా దేవునికి స్తోత్రం అన్నాడంట. కొంతసేపటికి ఈ సైనికులు ఈ మంత్రిని గుంటలో పడేటానికి వెళ్ళారుగా, ఈ రాజుని అక్కడుండే ఆటవిక జనులు చుట్టుముట్టి ఈయన తీసుకొని వెళ్ళి, యువరాజుని తీసుకొని వెళ్ళి వాళ్ళ దేవతకు బలివ్వడానికి అట్టిపెట్టారు యువరాజుని. అయితే ఆ బలివ్వడానికంటే ముందు ఆ ఆటవిక నాయకుడు వచ్చి, ఆ అడవి జంతు నరమాంస భక్షకుల నాయకుడు వచ్చి ఈ బలిచ్చే వ్యక్తి యొక్క ఆపాద మస్తకం అంటే పాదాల దగ్గర నుంచి తల వరకు పరీక్ష చేయాలి. అతనికి ఎక్కడ గాయం కానీ పుండు కానీ ఉండకూడదు. ఈ చేతి మీద గాయం రక్తం కారుతా ఉంటే అది చూసి వీడు బలికి పనికిరాడు, వదిలేసేయండి అని వదిలేశారు.
Every time I open my Instagram, I see literally every other creators popping on my feed and
వీడు బలికి పనికిరాడు, వదిలేసేయండి అని వదిలేశారు. వదిలేసిన తర్వాత ఈ రాజు కనిపించిన మొదటిది ఏంటంటే, మంత్రి గారు ఎక్కడున్నారో పిలుచుకురండి అన్నాడంట. గబగబా ఈ సైనికులు వచ్చి మంత్రి గారిని, అయ్యా రాజుగారు మిమ్మల్ని రమ్మంటున్నాడు అని అంటే ప్రైజ్ the lord అన్నాడంట. అప్పుడు అర్థమైంది, ఎందుకు సార్ మీరు ఇందాక చాలా కోపంగా ప్రతి విషయంలో మీరు దేవునికి స్తోత్రం అని అంటే కోపగించి నేను మిమ్మల్ని అలాగా గుంట్లో వేశానంటే, అవునండి దేవుని వాక్యం అలా చెబుతుంది, ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని చెబుతుందండి. ఇప్పుడు చెప్పండి, మీకు గనక ఆ గాయం తగలకపోతే ఏం జరుగుండేది? మిమ్మల్ని దాని ముందు బలిచ్చుండేవాళ్ళు. మీరు గనక నన్ను గుంట్లో వెయ్యకపోతే నాకు ఏ గాయం లేదు కాబట్టి మీ స్థానంలో నన్ను బలిచ్చుండేవాళ్ళు. కాబట్టి దేవునిని స్తుతించుట అనేది ఎంత ప్రాముఖ్యమైన సంగతో ఈ కీర్తన మనకు తెలియజేస్తుంది. అందుకే.